తీసేసాను, తీసాను. జేఆర్సీఎం తీసేసాను.
జేఆర్. నా పేరు స్వాతి, పల్నాడు డిస్టిక్, పెదకూరపాడు మండలం, నగరపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను సార్. సార్, మన ప్రోడక్ట్ లో అనార్దన గోళీ అనే ప్రోడక్ట్ ఉంది సార్. అనార్దన గోళీ కూడా దేనికి పనిచేసిద్ది ఏందనేది కూడా మాకు యూజ్ చేస్తున్నాం కాబట్టి అదైతే బాగా యూజ్ అవుతుంది సార్. ఒక ఊర్లోకి వెళ్ళాము, క్రోసూరు, అక్కడ గ్రంథసిరి అనే పల్లెటూరు ఉంది. అక్కడికి వెళ్తే వాళ్ళు తీసుకెళ్ళాను, ప్రొడక్ట్ తీసుకెళ్ళాను. వాళ్ళందరికీ చూపించాను, ఇగో ఇలా ఇలా ఉన్నాయి మా ప్రొడక్ట్ ఇలా ఉన్నాయి అని చెప్తే, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అన్ని అయ్యోటి అయ్యోటి తీసుకున్నారు సార్. తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు, ఆయనకి బాగా మొలలు బాగా విపరీతంగా ఉన్నాయి అంట వాళ్ళకి. ఆయన వచ్చిన తర్వాత ఫస్ట్ టైం రాలేదు. తర్వాత నెక్స్ట్ నేను వచ్చేసిన తెల్లారి మా ఊరు వచ్చాడు ఆయన. అమ్మ నాకు ఇదిగో ప్రాబ్లం ఇలా ఉంది, బాగా నెత్తురు పడిద్ది, మొలలు బాగా ఉన్నాయి అని చెప్పారు సార్. ఒక ఆమెకి వాడుకుంటే రిజల్ట్ ఆమెకు వచ్చిందని ఆయన వచ్చాడు. సరే అని ఆయన నాలుగు డబ్బాలు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినాక వాడుకుంటా ఉన్నాడంట, రిజల్ట్ అయితే బాగుంది, తగ్గినాయి అని మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు సార్. బాగా దీనికి కూడా ఉపయోగపడిద్దా అని అనుకో అప్పుడు తెలిసింది నాకు. నేను మామూలుగా గ్యాస్ ట్రబుల్కి, మా ఈ పొట్టొబ్బరానికి, కడుపుల నొప్పికి అన్నిటికి ఉపయోగపడుతుంది, ఇలా కూడా ఉపయోగపడిద్దా అని అప్పుడు తెలిసింది అనార్దన గోళీ సంగతి. మాకు యూజింగ్ అయితే అనార్దన గోళీ బాగుంది సార్. జేఆర్సీఎం సార్, మీరు రికార్డ్ అయితే చేశారు.
స్వాతి మేడం, అది గోల్డ్ అంటే ఏది ఏది మేడం చూపిస్తా.